Friends, welcome to maheshkasa channel. ఈరోజు జీతాలకు సంబంధించిన సమాచారం మీకు తెలియజేసే తెలియజేయాలనుకుంటాను. ఎస్టీఓచే అప్లోడ్ కాబడిన బిల్లు అన్ని జీతాలు ఇప్పుడే పడుతున్నాయి కాబట్టి రేపటికల్లా అందరి జీతాల్లో జమ కావచ్చని సమాచారం ఉంది. ఇప్పుడిప్పుడే అందరికీ జీతాలు పడుతున్నట్టు మనకు సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా జీతాలు పడితే మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే మరికొంతమందికి సమాచారం ఇచ్చినట్టు అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి మీరు కామెంట్స్ రూపంలో మీకు మా సమాధానం తెలియజేయాల్సింది కోరుతున్నాను ఫ్రెండ్స్. మరలా ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, కొందరు ఫ్రెండ్స్ నాకు కాల్ చేసి మాకు ఇంకా జీతాలు పడలేదు అనేసి అని అడుగుతున్నారు. నేను మళ్ళా ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి మరి కొంతమంది ఫ్రెండ్స్ని కాల్ చేసి అడిగితే వాళ్ళు మాకు జీతాలు పడ్డాయి, ఇప్పుడే పడ్డాయి అనేసి సమాచారం తెలియజేశారు. అందుకోసం నేను మళ్ళీ ఈ వీడియో చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, సిఎఫ్ఎం సైట్ మాత్రం ఇప్పటికీ కింద విధంగానే చూపిస్తుంది. The site cannot be reached అని మాత్రమే చూపిస్తూ ఉంది. అంటే సిఎఫ్ఎం సైట్స్ ఇంకా వర్క్ చేస్తాం లేదు. దాన్ని ఒకటి రెండు రోజుల్లో సిఎఫ్ఎం సైట్ని సరి సరిచేస్తారని మాకు సమాచారం అందుతుంది. Okay friends, thank you for watching. Please subscribe my channel maheshkasa. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం వల్ల మీకు ఎప్పటికప్పుడు విలువైన సమాచారాన్ని, మన ఉద్యోగస్తులకు కావాల్సిన విలువైన సమాచారాన్ని మీకు అందిస్తానని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you friends.